వికారాబాద్ జిల్లా కుల్కచెర్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతనంగా పాలక వర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీకి నూతన చైర్మన్ గా శామీర్ ఆంజనేయులు ముదిరాజ్ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, Parigi M L A doctor T Rammohan Reddy, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ హాజరయ్యారు. వీరి అందరి సమక్షంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికరించే చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ జిల్లా ఉపాధ్యక్షులు భీమ్రెడ్డి లాల్ కృష్ణ ప్రసాద్, ప్రధాన కార్యదర్శి హనుమంతు ముదిరాజ్, బ్లాక్ టూ అధ్యక్షులు కర్రే భారత్ కుమార్, పిఎస్సిఎస్ చైర్మన్ మొగలయ్య, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాపై నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతను అప్పచెప్పిన పెద్దలందరికీ పేరు పేరున మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అపాయింట్ చేసి తాము నా ప్రమాణ స్వీకారానికి ఇక్కడికి విచ్చేసినందుకు వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా సీతక్క మనకు సుపరిచితురాలు. గతంలో మన ప్రాంతంలో ఎన్నో మీటింగ్స్ పెట్టి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసా కల్పించి మరొకసారి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మన దగ్గర ఉన్నటువంటి గిరిజన తాండలకు, గ్రామాలకు రోడ్లు లేని పరిస్థితుల్లో నేను అడిగిన వెంటనే మన నియోజకవర్గానికి పెద్ద ఎత్తున రోడ్ల నిర్మాణానికి, అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లు వేయడానికి కూడా నిధులు ఇచ్చినటువంటి సీతక్క గారు పిలిచి మనం వారికి ధన్యవాదాలు చెప్పి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గత పది సంవత్సరాల పోరాటం లోపల ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు మనం ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి దార్శనికతతో ఆరు పథకాలను మనం అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా మన నియోజకవర్గానికి వ్యవసాయ శాఖ మంత్రి గారు సుమారు మూడు వందల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. వివిధ పథకాల కింద మన నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయల వరకు వచ్చినాయి. సుమారు ఆరు ఏడు వందల కోట్ల.
ఆంజనేయులు అనే బిఎస్ ఆంజనేయులు ముదిరాజ్ అనే నేను
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత
వ్యవసాయ మార్కెట్ కమిటీ కుల్కచెర్ల చైర్మన్గా నియమింపబడ్డాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ కుల్కచర్ల మెంబర్గా చైర్మన్గా నియమింపబడ్డాను.
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు నిబంధనల ప్రకారం
నేను నా పదవి కాలంలో వ్యవసాయ మార్కెట్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము
రైతుల సంక్షేమానికై మరియు
రైతుల సంక్షేమానికై మరియు
వ్యవసాయ మార్కెట్ కుల్కచెర్ల అభివృద్ధికై
వ్యవసాయ మార్కెట్ కమిటీ కుల్కచర్ల అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని
నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రామ్మోహన్ నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ కులకచర్లకు వైస్ చైర్మన్గా నియమించబడినాను. నేను నా పదవి కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు నిబంధనల ప్రకారము రైతుల సంక్షేమం మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ కులకచర్ల అభివృద్ధికై నిస్వార్థముతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జరుగుతున్నది.
స్వామి యూత్ లీడర్ అందరికీ సన్మాన కార్యక్రమం చేస్తున్నాడు.
దయచేసి
అప్పటి నుంచి చేస్తా ఉన్నారు. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఆంజనేయులు ముదిరాజ్ గారికి రైతు కండువా కప్పి సన్మానం చేయడం జరుగుతుంది.
గౌరవ.
నూతనంగా చైర్మన్ గా అయినందుకు అటు చూడు ఆంజనేయులు, అటు చూడు. అదేవిధంగా వైస్ చైర్మన్ నీలియా నాయక్ గారికి సీతక్క గారు. ఇప్పుడు అందరూ కూడా కూర్చోవలసిందిగా తెలియజేస్తూ, ఇప్పుడు నూతనంగా మన మార్కెట్ కమిటీ బాబు వే క్లియర్ చేయండి. ఏం చేస్తారు చేయాలి?
సభకు అందరికీ నమస్కారాలు. మేడం గారు, మీరైతే మాకు దొరకక దొరికిండ్రు. ఒక నిమిషం రావాలమ్మా మీరు. అమ్మా, మా దగ్గర మా దగ్గర నాలుగు వేల మంది సెన్సర్లు ఉన్నారమ్మా. మీ రాకకి ఎదురు చూసిండ్రు. వాళ్ళకి స్పెషల్గా మీరు ఇల్లు ఇవ్వాలి. వారికి స్పెషల్గా ఏదైతే పోడు భూములు చెప్తున్నారో, గ్రామాల్లో ఆధిపత్యం చేసిన వాళ్ళకే పోడు భూములు దక్కుతా ఉన్నాయి, సెన్సర్లకు దక్కలేవు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఇల్లు కట్టించిన ఇల్లే ఉన్నాయి, అవి గుడిసెలాగా అయిపోయినాయి. ఒక్కొక్కరి దగ్గర నలుగురు పెళ్లిళ్ళు అయినాయి. సెన్సర్లకు మాత్రం మీ చేతుల మీదుగా స్పెషల్ కోటా కింద ఇల్లు ఇప్పిస్తానని ఒక్కసారి మీరు మాట చెప్పండి.
మా అన్న పరిగి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళు కాంగ్రెస్ చుట్టాలు. పేదల మా జీవితాల్లో మార్పు తీసుకురావడమే మన ఉద్దేశం, మన లక్ష్యం. అందుకనే ఆనాడు ఇందిరమ్మ గరీబీ హఠావో ఇచ్చి పేదలకు పక్కా ఇల్లు ఇచ్చి భూములు పంచింది. ఖచ్చితంగా కలెక్టర్ గారు మీకు ఈ వీళ్ళ ప్రాబ్లం తెలుసు కాబట్టి చెంచు సోదరులు వాళ్ళని కూడా ప్రత్యేకంగా చూడాలి. పేదవాళ్ళకు ఫస్ట్ మన ఇందిరమ్మ కమిటీలు కూడా దయచేసి పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఇళ్లల్లో. అది సీఎం గారు చెప్పింది కూడా అదే, మేమందరం కూడా చెప్పేది అదే. ఇందిరమ్మ అంటేనే పేదోళ్ళకి ఇల్లు, పేదోళ్ళకు భూములు, పేదోళ్ళకు అవకాశాలు. కాబట్టి ఖచ్చితంగా చెంచులకు కూడా మంచి అవకాశాలు ఇస్తాం, ఇల్లులు కూడా ఇస్తామని తెలియజేస్తాం.